ఈ హదీస్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖిస్తున్నారు. ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి ఇలా విన్నవించుకున్నాడు. ఏమంటున్నాడు అతను? ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త, నేను బాగా ఆకలితో ఉన్నాను. దానితో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సతీమణుల వద్దకు కబురు పంపించారు. ప్రవక్త వారి యొక్క భార్యల వద్దకు కబురు పంపించారు ప్రవక్త వారు. కానీ వారి దగ్గర ఏమీ దొరకలేదు. సాక్షాత్తు ప్రవక్త అయినప్పటికీ కూడా ప్రవక్త వారి ఇళ్లలో కూడా ఆహార ధాన్యాలు నిల్వ ఉండేవి కాదు. కానీ ఉండేవి అయితే ఈ అన్నార్చకుడు వచ్చి తినడానికి ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగినప్పుడు ప్రవక్త వారు భార్యల వద్దకు పంపించినప్పుడు స్టాక్ ఉన్నట్లయితే ఇట్టే పంపించేయాలి. కానీ వారి ఇళ్లలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏంటి స్థానం ఏంది, మాషా అల్లా, చిట్ట చివరి ప్రవక్త, ఖాతమున్ నబీ, ప్రవక్తల యొక్క పరంపర పరిసమాప్తం చేయడానికి వచ్చినటువంటి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంట్లోనే ఆహార ధాన్యాలు నిలవ ఉండేవి కాదు. అంటే వారి జీవితాలు ఎలా గడిచాయో ఒకసారి ఆలోచించాలి. చూడండి, సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో ఈ విధంగా వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన ఒక భార్య వద్దకు కబురు పంపగా ఆమె అంటున్నారు కదా, మీకు సత్యాన్నిచ్చి పంపిన ఆ శక్తిమంతుని సాక్షిగా, అంటే అల్లాహ్ యొక్క సాక్షిగా నా దగ్గర నీళ్లు తప్ప మరేమీ లేదు అని జవాబిచ్చారు. ఎవరి జవాబిచ్చింది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భార్య. అంటే ఆయన ఇంట్లో నీళ్లు తప్ప, ప్రవక్త వారి ఇంట్లో నీళ్లు తప్ప తినడానికి ఆహార పదార్థాలు ఏమీ కూడా నిలవలేము. ఇక ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండో భార్య వద్దకు కబురు పంపగా ఆమె దగ్గర నుండి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇదే సమాధానం వచ్చింది. చివరికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన భార్యలందరి వద్దకు కబురు పంపగా అందరి దగ్గర నుంచి మా దగ్గర నీళ్లు తప్ప మరే వస్తువు లేదు అన్న సమాధానమే వచ్చింది. సుబ్హానల్లాహ్, ఆనాటి జీవితాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితమే కాదు, ఆయన యొక్క సహాబాల జీవితమే కాదు, చాలామంది ఇలాగే ఉంటూ ఉండేవారు. కానీ ఈరోజు మన ఇళ్లల్లో ఆహార ధాన్యాలు, వస్త్రాలు, ఉన్నప్పుడు కూడా, స్టాక్ ఉన్నప్పుడు కూడా మన దగ్గర ఈరోజు కమ్జోర్ ఇమాన్, ఆచరణ లోపాలు స్పష్టంగా కానవస్తున్నాయి కదా. అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఈరోజు రాత్రి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎప్పుడు జరిగింది ఇది? ప్రవక్త వారింట్లో వెతికిన తర్వాత ఇంటికి వచ్చినటువంటి వ్యక్తికి ఆహారం ఏర్పాటు చేసే ప్రయత్నంలో అక్కడ లేకపోతే వేరే ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అప్పుడే ఎలా చేశారు, ఈ వ్యక్తికి ఆతిథ్యం ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి. అల్లాహ్ అతన్ని కరుణించుగాక అని అడిగారు. ఏమన్నారు? ఈరోజు రాత్రి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అడిగిన తర్వాత అల్లాహ్ అతన్ని కరుణించుగాక అని అడిగారు. అల్లాహ్తో దువా చేశారు. ఇది విని ఒక అన్సారీ సహబీ లేచి నిలబడి, ఓ దైవ ప్రవక్త, నేను ఇస్తాను అని పలికి ఆ వ్యక్తి అతిథిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి భార్యతో అంటున్నాడు కదా, ఇతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతిథి కనుక నీ వద్ద ఉన్న వస్తువు, నీ వద్ద ఏ వస్తువు ఉన్నా ఇతనికి తినిపించు అని అన్నారు. చూసారా సోదరులారా, ఇది అన్సార్ సహాబాల యొక్క గొప్పతనం. మదీనా వాసులు ఇస్లాం స్వీకరించిన వాళ్ళు ఎంత మంచోళ్ళో స్పష్టంగా కానవస్తుంది ఇక్కడ. వారి హృదయాలు ఎలాంటి హృదయాలు అనేది. ఏమంటున్నారు? భార్యకైతే పని పురమాయించారు. ఆమె అల్లా సాక్షిగా ఈరోజు నా దగ్గర కేవలం పిల్లలకు సరిపోయేంత భోజనం మాత్రమే ఉంది అని ఆమె సమాధానం ఇచ్చారు. కానీ ఇంతకుముందు మనం చూస్తే వీళ్ళింట్లో పిల్లలకు పెట్టేటటువంటి ఆహారం అయితే ఉంది, కానీ అదే మరి ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి ఇంట్లో అయితే ఆహారం కూడా లేకుండా కేవలం మంచినీళ్ళే ఉన్నాయి. ఇది కూడా మనం చూసాం. అన్సారీ సహాబీ అంటున్నారు కదా, పిల్లలను ఎలాగో బుజ్జగిస్తూ వాళ్ళు భోజనం అడిగినప్పుడు నిద్రపుచ్చు. మేమిద్దరం అతిథి మరియు నేను అతిథి మరియు నేను భోజనం చేస్తున్నప్పుడు నువ్వు కూడా వచ్చి అతిథి ముందు భోజనం చేస్తున్నట్లు నటించు. తర్వాత దీపాన్ని సరిచేసే ఉద్దేశంతో దానిని ఆర్పివేయి. ఇలా ఈ రాత్రి మనమే తినకుండా గడిపేద్దామని చెప్పేసి అన్నారు. చూసారా, ఇంటికి అతిథి వచ్చినప్పుడు భోజనం పెట్టి, ఎందుకంటే భోజనం పిల్లల కోసం అన్న భోజనమే, భార్యకు భర్తకు ఆ అతిథికి ఎలాగొస్తుంది, సరిపోదు కదా. ఆ అతిథి కడుపు నిండా భోజనం చేయాలంటే ఇక్కడ ఏదో ఒక ట్రిక్ జరగాలి. అదే చేశారు వాళ్ళు. వాళ్ళ హృదయాలు అంత మంచి మరి, సుబ్హానల్లా. అతని భార్య అలాగే చేసింది. వారిద్దరూ అలాగే కూర్చొని ఉన్నారు మరియు అతిథి మాత్రం భోంచేశాడు. ఇక దీని తర్వాత రోజు అంటే మరుసటి రోజు తెల్లవారాక ఆ అన్సారీ సహాబీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి రాగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఫలానా పురుషుడు మరియు ఫలానా స్త్రీ పట్ల అల్లాహ్ ఎంతో సంతోషించాడు. వాళ్ళు చేసిందేంటి? ఒక పట్టెడన్నం ఇంటికి వచ్చినటువంటి వ్యక్తికి ఆహారం తినిపించారు. ప్రవక్త వారి యొక్క రిపోర్ట్ ఏమొచ్చింది? ఏమొచ్చింది కబురు? అల్లా ఎంతో సంతోషించాడు అన్నారు. ఇలాగే ఉండి సహబాలు చేసేటటువంటి పనులు మాషా అల్లా. అల్లాను సంతోషపెట్టే పని కంటే వేరే పుణ్యకార్యం ఏదైనా ఉంటుందా? ఏదీ ఉండదు. ఎంతో సంతోషించాడు. లేదా ఇలా సెలవిచ్చారు, అల్లాహ్ వారిని చూసి నవ్వాడు. ముస్లిం గ్రంథంలో వేరొక ఉల్లేఖనం ఉంది. దాని యొక్క పదాలు ఈ విధంగా ఉన్నాయి. నిన్న రాత్రి మీరు మీ అతిథి పట్ల ప్రవర్తించిన తీరు పట్ల అల్లాహ్ ఎంతో సంతోషించాడు. తదుపరి అల్లాహ్ ఈ ఆయతును అవతరింపజేశాడు. ప్రారంభంలో మనం ఏదైతే చదివామో ఆయతు సూర హషర్ 9వ ఆయతు. ఆయతలో ఏముంది? తాము అమిత అవసరంలో ఉన్నప్పటికీ తమపైన వారికి ప్రాధాన్యతనిస్తారు. చూసారా, అల్లాహ్ తఆలా చెప్పినటువంటి ఖురాన్ యొక్క ఆయత్ ఇది. వాళ్ళు ఆ రోజు అవసరాలు ఉన్నారు. పిల్లలకి భోజనం అవసరం ఉంది, భార్యకు భోజనం అవసరం ఉంది, భర్తకి భోజనం అవసరం ఉంది. కానీ వాళ్ళ అవసరంలో ఉండక కూడా మరొక పొరుగువాని యొక్క అవసరాన్ని వారు తీర్చారు. ఇది విశ్వాస యొక్క లక్షణం. అల్లాహ్ మెచ్చుకునేటటువంటి గుణాలలో ఒక గుణం. ప్రవక్త వారు పంపించినట్టు ఆ వ్యక్తి కడుపు నిండా భోజనం పెట్టారు. దీంతో ఏం చేశాడు? అల్లాహ్ ఇష్టపడిపోయాడు, ఇంకా అల్లాహ్ సంతోషపడిపోయాడు అక్కడ.
మనం కూడా అల్లాహ్ సుబ్హానాహు తాలా ఏ కార్యాలను ఇష్టపడతాడు వెతుక్కొని ఆ కార్యాలు ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహ్తో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా దీనికి సంబంధించిన మరొక సంఘటన ఇలాంటిదే. రెండవ సంఘటనలో ఏముంది అనే విషయాన్ని తర్వాత దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాహ్తో దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానాహు తాలా మా అందరికీ చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఏ సహాబాల గురించి అయితే మేము ప్రస్తావించుకుంటున్నామో ఆ సహాబాలతో అల్లాహ్ తాలా జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.